Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Bigg Boss reality show ఓ సంచలనం. ఈ రియాలిటీ షో తెలుగు రాష్ట్రాల్లో విశేష ఆదరణ పొందింది. ప్రతి సీజన్లో రికార్డ్ టీఆర్పీ రేటింగ్తో సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే గత కొన్ని రోజులుగా Big Boss తొమ్మిది సీజన్ గురించి ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. అది ఏంటంటే ఈసారి Big Boss హోస్ట్ మారబోతున్నాడని, బాలయ్యను కాంటాక్ట్ చేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ తర్వాత బాలయ్య కాదు, యూత్ని మరింతగా ఆకట్టుకోవటం కోసం విజయ్ దేవరకొండను రంగంలోకి దింపుతున్నారని టాక్ వినిపించింది. ఇప్పుడు Big Boss సీజన్ తొమ్మిది కూడా నాగార్జుననే హోస్ట్గా చేయనున్నారనేది ఇండస్ట్రీ లీక్. ఇంతకీ Big Boss సీజన్ తొమ్మిది వెనుక ఏం జరుగుతుంది? ఈసారి హోస్ట్ ఎవరు? Big Boss ఫస్ట్ సీజన్కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్గా చేసి అందరినీ ఆకట్టుకున్నారు. అయితే అప్పుడు Big Boss సెట్ ముంబైలో వేయడం, ప్రతి వారం ముంబై వెళ్లాల్సి రావటంతో ఎన్టీఆర్ నెక్స్ట్ సీజన్ నుంచి తప్పుకున్నారు. అప్పుడు న్యాచురల్ స్టార్ నాని కూడా రెండో సీజన్కి హోస్ట్గా చేయడం జరిగింది. నాని సక్సెస్ఫుల్గానే ఈ రియాలిటీ షోని డీల్ చేసినా ఎందుకనో తప్పుకున్నాడు. ఇక మూడో సీజన్ నుంచి ఎనిమిదవ సీజన్ వరకు అంటే వరుసగా ఆరు సీజన్స్కు టాలీవుడ్ కింగ్ నాగార్జునే హోస్ట్గా చేసి ఈ రియాలిటీ షోను మరింత ఆసక్తిగా, మరింతగా వ్యూవర్స్ దగ్గరకు వెళ్ళేలా చేశారు. అయితే Big Boss తొమ్మిదికి రంగం సిద్ధమవుతుంది. ఈసారి హోస్ట్గా నాగార్జున కాదు బాలయ్యను తీసుకోబోతున్నారనే ప్రచారం జరిగింది. ప్రచారంలో ఉన్నట్టుగా బాలయ్యను కాంటాక్ట్ చేశారట. కానీ ఎందుకనో సెట్ కాలేదని టాక్ వినిపిస్తుంది. ఆ తర్వాత విజయ్ దేవరకొండను తీసుకోవాలి అనుకున్నారని వార్తలు వచ్చాయి. అయితే విజయ్ను కాంటాక్ట్ చేశారా లేదో తెలియదు కానీ Big Boss తొమ్మిదికి కూడా హోస్ట్గా కింగ్ నాగార్జున అనేది ఎక్స్క్లూజివ్ న్యూస్. త్వరలోనే దీనికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుందని, ప్రోమో కూడా రెడీ అవుతుందని సమాచారం. మరి ఈసారి Big Boss తొమ్మిదితో టీఆర్పీ రేటింగ్ ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తారో చూడాలి.